మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. మనం పర్ణశాల రామాలయం వద్ద ఉన్నాము. అత్యంత భక్తి శ్రద్ధలతో అమలక్కలు క్రతువులు, కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
ఓం హరి ఓం నర్య ప్రజాం మే గోపాయామృతత్వాయ జీవసే. అభిషేక కార్యక్రమం ముగిసింది. ఇప్పుడు స్వామివారికి నీరాజనము. ఓం నర్య ప్రజాం మే గోపాయ. తదుపరి స్వామివారికి రజత కవచము, వెండి కవచాన్ని అలంకరించి స్వామివారి యొక్క దర్శన భాగ్యం ఉంటుంది. కావున అయ్యా ఓం నర్య ప్రజాం మే గోపాయామృతత్వాయ జీవసే జాతాం యదిష్యమానాం చ మృతే సత్యే ప్రతిష్ఠితాం.
నాగుల చవితి నేను డిస్క్రిప్షన్లో మరింత సమాచారం పెడతాను.
ఆనందకర్పూర నీరాజనానంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై శ్రీమద్రమారమణ గోవింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నాగరాజ భగవాన్కి.
ఏం పేరు రా నీ పేరు?
ఒక
మీ డాడీ నీకు చాలా అప్పున్నాడు కదా, ఎంతున్నాడు రా? పోయిన జన్మలో అప్పు తీర్చకుండా ఎగ్గొట్టాడు కదా. పోయిన జన్మలో తీర్చలేదు, ఈ జన్మలో వడ్డీతో తీర్చుకో.
10 నిమిషాల్లో స్వామివారి అలంకరణ పూర్తవుతుంది.
అంతా తీర్చుకో.
భక్తులంతా.
వడ్డీతో మొత్తం తీర్చుకో, వడ్డీతో సహా తీర్చుకో, ఓకేనా? అది అది.
లేకపోతే.